హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటారంటే, హిందూ మత విశ్వాసాల ప్రకారం దశరథుడు కౌసల్య దంపతులకు శ్రీరాముడు జన్మించారు. త్రేతాయుగంలో చైత్ర శుద్ధ నవమి రోజున వసంత ఋతువు కాలంలో పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించారు. అందుకే ఈ పవిత్రమైన రోజున ప్రతి సంవత్సరం మన దేశంలో శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటాము. అంతేకాకుండా రావణ సంహారము తరువాత శ్రీరాముడు సీతాసమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగింది. శ్రీరామనవమి సందర్భంగా రామనామ విశిష్టతను ఒక గొప్ప ఉదాహరణతో తెలుసుకుందాం. ఎన్ని కష్టాలు రానివ్వండి, రాముడు తన ధర్మాన్ని మాత్రం విస్మరించలేదు. మనుష్యునిగా తాను ప్రవర్తించవలసిన ప్రవర్తనలో వైక్లభ్యము రాని స్థితిలో నిలబడ్డారు. రామ అని అంటే చాలు అపరిమితమైన తృప్తి కలుగుతుంది. రామనామ ప్రాశస్త్యం గురించి ఒక కథ చెబుతారు. నలుగురు దొంగలు ఒక అరణ్యంలో ప్రవేశించారు. అక్కడ వారు వనేచ రామః, మనం ఈ అరణ్యంలో తిరుగుదాము. వసుచ అహ రామః, ఇక్కడ కనబడిన బాటసారులను దోచుకుందాము. నందచ రామః, నదిని దాటి వెళ్ళిపోదాము. నభయం స్మరామహ, భయం అన్నమాట ఎత్తవద్దు. ఇలా అనుకుని ఈ నలుగురు దొంగలు బాటసారులను దోచుకుని నదిని దాటుతున్నారు. వెనుక నుంచి రాజభటులు చూశారు. బాణాలు ప్రయోగించారు. ఆ బాణాలు గుచ్చుకుని దొంగలు మరణించారు. వారు చిట్ట చివర మాట్లాడిన మాటల్లో వారు కావాలని మాట్లాడినా, తెలిసి మాట్లాడినా, తెలియక మాట్లాడినా చివర రామహ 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 అని రామ అనే అక్షరాలు ఉన్నాయి. మరణించే ముందు వారు తెలిసి కాని తెలియక కాని రామ అని అన్నారు కనుక వారు నలుగురికి మోక్షం ఇవ్వబడింది. అంత గొప్ప నామం రామనామం. రామనామం మహారుచికరమైనది. అందుకనే మనం శ్రీరామ నీనామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా అంటూ రామనామాన్ని గానం చేస్తూ ఉంటాము. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ శ్రీరాముని గొప్పతనానికి ముగింపంటూ ఉండదు. అందరం ఈ శ్రీరామనవమి పర్వదినాన ఆ రామనామ స్మరణ చేసుకుంటూ రాముని పూజించుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.